Yeah, thank you. Nellore జిల్లాలో రాజకీయాలు శరవేగంగా మారిపోతున్నాయి. తాజాగా కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ఉత్కంఠకు తెరపడింది. కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని పేరు ఖరారు చేయడంతో చంద్రబాబు నాయుడుపై దినేష్ రెడ్డి, పోలంరెడ్డి దినేష్ రెడ్డి, కోవూరు టీడీపీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో పోలంరెడ్డి దినేష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి టీడీపీపై చంద్రబాబు నాయుడుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటీవల 2 రోజుల క్రితం నార్తు రాజుపాలెంలోని ఆత్మీయ సమావేశం నిర్వహించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలతో, అనుచరులతో పెద్ద ఎత్తున ఈ యొక్క నిర్ణయం చంద్రబాబు నాయుడు నిర్ణయం సరైన నిర్ణయం కాదు, తన నిర్ణయం మార్చుకోవాలంటూ ఒక మాటలో చెప్పాలంటే ఒక మాస్ వార్నింగ్ లా ఇచ్చారు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి. నిర్ణయం మార్చుకోవాలి, లేని పక్షంలో ఖచ్చితంగా బరిలో ఉంటాము, తీవ్ర బుద్ధి చెప్తామంటూ పార్టీ అధిష్టానానికి చంద్రబాబు నాయుడికి ఒక మాస్ వార్నింగ్ లాగా ఇవ్వడం జరిగింది పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఈ నేపథ్యంలో ఎట్టకేలకు ఆ యొక్క ఈ చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎట్టకేలకు ఆ యొక్క దినేష్ రెడ్డి, పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఎవరైతే ఉన్నారో కోవూరు టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి, ఆ చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, బీదా రవిచంద్రలు ఇటీవల 2 రోజుల క్రితం పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి, పోలంరెడ్డి దినేష్ రెడ్డితో చర్చలు జరిపారు. ఆ చంద్రబాబును కలవడం జరిగింది నిన్నటి రోజున. తాజాగా ప్రస్తుతం చూస్తున్నాం కోవూరు టీడీపీ అభ్యర్థిగా ఎవరైతే ఉన్నారో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఇంటికి నివాసానికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పోలంరెడ్డి దినేష్ రెడ్డి నివాసానికి తాజాగా మరికొద్ది నిమిషాల ముందే పోలంరెడ్డి నివాసం చేరుకున్నారు. ఇద్దరు కలిసికట్టుగా పనిచేయాలి, గెలుపే లక్ష్యంగా పనిచేయాలంటూ చంద్రబాబు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎవరైతే నెల్లూరు టీడీపీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో ఉంటున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని దినేష్ రెడ్డిని కలుపుకొని పోవాలి, వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిపే లక్ష్యంగా నెల్లూరు జిల్లాలో టీడీపీ జెండా ఎగురవేయాలంటూ చంద్రబాబు నాయుడు సూచించడం తెలుస్తుంది. కొద్ది క్షణాల ముందే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎవరైతే కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఉన్నారో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, నెల్లూరు పార్లమెంటు ఎంపీ అభ్యర్థి ఎవరైనా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇద్దరు కొద్ది క్షణాల ముందే పోలంరెడ్డి నివాసానికి నెల్లూరు రామ్మూర్తి నగర్లో చేరుకున్నారు. ఒక్కొక్కరితో మండల స్థాయిగా కొడవలూరు, విడవలూరు, బుచ్చిరెడ్డిపాలెం, ఇందుకూరుపేట, కోవూరు ఒక్కొక్కరితో మండల నాయకులతో సమావేశమవుతున్నారు. పూర్తిగా ఎన్నికలు పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో జరగాలి, ఇద్దరు కలిసికట్టుగా పనిచేయాలి. అధికారంలోకి వచ్చాక ఆ ఎమ్మెల్సీతో పాటు 2020 ఎమ్మెల్సీతో పాటు కార్పొరేషన్ చైర్మన్తో పాటు మరో కీలకమైన పదవి ఇవ్వనున్నట్లు సమాచారం అందింది. చంద్రబాబు హామీ ఇచ్చినట్లు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి, పోలంరెడ్డి దినేష్ రెడ్డికి. ఆ మొత్తం మీద చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లాలో గత 2 రోజులుగా ఆ రాజకీయాలు వాడివేడిగా సాగుతూ ఉన్నాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే కోవూరు టీడీపీ అభ్యర్థి విషయంలో జిల్లా వ్యాప్తంగా గరం గరంగా సాగుతున్నాయి ఈ యొక్క రాజకీయాలు, సలసలమంటూ కాగుతున్నాయి. మొత్తం మీద ఈ యొక్క ఉత్కంఠకు కోవూరు నియోజకవర్గం సంబంధించి ఉత్కంఠకు తెరపడిందని చెప్పవచ్చు.